Hi hello welcome to my channel. అందరూ ఎలా ఉన్నారండి? నేనైతే చాలా బాగున్నాను. చాలా రోజులు అయిపోయింది మన వీడియో పెట్టి. ఈరోజు అయితే మంచి స్నాక్స్ వీడియోతో వచ్చేసాను. ఇది చేసుకోవడం చాలా రోజులు అవుతుంది, కానీ కొంచెం లేట్గా పోస్ట్ చేస్తున్నాను. మళ్ళీ నా ఛానల్ని అయితే కొత్తగా చూస్తున్న వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇప్పుడు మన వీడియోలోకి అయితే వెళ్ళిపోతాం. ముందుగా నేను ఒక చిన్న జార్ తీసుకున్నాను. అందులో ఒక 4-5 వెల్లుల్లి రెబ్బలు వేసుకుంటున్నాను. చిన్నవి 4-5 వెల్లుల్లి రెబ్బలు వేసుకుని అందులో చిన్న అల్లం ముక్క వేసుకుంటున్నాను. చిన్న అల్లం ముక్క వేసుకుని మనం ఒక 4-5 పచ్చిమిరపకాయలు కూడా వేసుకోవాలి. పచ్చిమిరపకాయలతో పాటు చిన్న స్పూన్ జీలకర్ర వేసుకోవాలి. ఇదైతే చిన్న మసాలా ప్రిపేర్ చేసుకుంటున్నానండి బియ్య పిండిలోకి. చెక్కల్లోకి ఇది వేసుకుంటే ఏంటంటే చాలా బాగుంటుంది, మనకి ఘాటు ఘాటుగా బాగుంటుంది. ఇప్పుడు బియ్య పిండి అయితే నేను వేడి నీళ్ళతో కొంచెం సాల్ట్ వేసుకుని వేడి నీళ్ళలో కలుపుకుంటున్నానండి. ఎందుకంటే బియ్య పిండి అయితే మనకి విరిగిపోతుంది కదా, జంతికలకి ఎలా వేడి నీళ్ళు వేసుకుంటారో అలా వేడి నీళ్ళతో కలుపుకోవాలండి. ఇది కూడా నేనైతే ఫస్ట్ కొంచెం వేడిగా ఉంటుంది కాబట్టి వాటర్ గరిటెతో కలుపుతున్నాను. నేను క్లిప్ మిస్ అయిపోయిందండి. ఆ మిక్సీ పట్టింది కూడా ఇందులో వేసేసుకోవాలి మనం. వేసేసుకుని బియ్య పిండితో మనం ఒక ముద్ద అనేది చేసుకోవాలి. చిన్న చిన్న బాల్ సైజ్ చేసుకోవాలి. చాలా ఈజీగా చేసుకోవచ్చండి. ఈవినింగ్ టైం పిల్లలకి స్నాక్స్గా చాలా బాగుంటుంది. స్కూల్ నుంచి వచ్చిన వాళ్ళకి, ఎవరైనా వచ్చినా గబుక్కమని స్నాక్లాగా మనం పెట్టొచ్చు. గెస్ట్ వచ్చినా ఎవరు వచ్చినా ఈజీగా చేసుకుని చెక్కలు అయితే మనం ప్రిపేర్ చేసుకోవచ్చు. ఇది పెద్ద ప్రాసెస్ కూడా కాదు, ఇంట్లో ఈజీగా మనమే చేసుకోవచ్చు అండి. చూసారు కదా, ఇలా ముద్ద అనేది కలుపుకోవాలి. కలుపుకొని మనకి చిన్న లెమన్ సైజ్ అంత బాల్ అయితే చేసుకొని పక్కన పెట్టేసుకోవాలి. అన్ని బాల్స్ చేసేసుకుని పక్కన పెట్టేసుకోవాలి. చూసారు కదా, నేనైతే మిగతా అన్ని బాల్స్ చేసేసుకుని పక్కన పెట్టేసుకున్నాను. ఆయిల్ అనేది మీడియం హీట్లో వేడి చేసుకోవాలండి. ఆయిల్ వేడి చేసుకున్న తర్వాత మనం ఇదైతే చెక్కలుగా ప్రిపేర్ చేసేసుకోవడమే. ఆయిల్ అనేది మీడియం హీట్లో ఫ్రై అవుతూ ఉంటుంది. ఇప్పుడు నేను చెక్కలు ఎలా చేయాలో చూపిస్తాను. ఒక పాలిథిన్ కవర్ కానీ, అదే బట్టల కవర్ కానీ, డిమార్ట్ కవర్ కానీ తీసుకోండి. తీసుకుని ఆయిల్ అంతా రాసేసుకోండి. అటు ఇటు ఆయిల్ పామేసుకుని మన కవర్కి ఎన్ని పడతాయో దూరం దూరంగా పెట్టుకొని బాల్స్ అనేది కవర్కి ఆయిల్ రాసేసి ఫోల్డ్ చేసేసుకోవాలి. గ్లాస్తో మనం ప్రెస్ చేస్తే చాలండి. మనకి ఇప్పుడు గ్లాస్తో ఇలా ప్రెస్ చేసుకుంటాం కదా, అలా ప్రెస్ చేసుకుంటే మనకి చెక్కల్లా రౌండ్ షేప్ వచ్చేస్తుందండి. చాలా ఈజీగా మన కవర్ మీద అయితే ఈజీగా ఊడొచ్చేస్తాయి. అందుకే మన కవర్ మీద అయితే చేసుకుంటున్నాము. మీకు పాలిథిన్ కవరు, డిమార్ట్ కవర్ ఏదైనా పర్లేదు చేసుకోవచ్చు. ఈజీ ప్రాసెస్ వేలో వచ్చేస్తుంది చెక్కలు అనేది. దీని తర్వాత మనం లైన్గా ఇంకా వేపేసుకోవడమే. చాలా ఈజీగా చేసేసుకోవచ్చు అండి. ఆయిల్ హీట్ అవుతుంది కదా, ఆయిల్ హీట్ అవుతున్నప్పుడు మనం చెక్కలు వేసేసుకుని వేపేసుకోవడమే.
మరీ మీడియం హైలో పెట్టేసుకోవద్దు, ఆయిల్ మీడియంలోనే వేపుకోండి. ఎందుకంటే బియ్యపిండి లోపల వేగదు, పైన కలర్ వచ్చేస్తుంది కాబట్టి కొంచెం మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని చెక్కలు అనేవి వేపుకోండి. మంచి గోల్డెన్ కలర్ వచ్చే వరకు వేపుకోవాలి. చాలా ఈజీగా చేసేసుకోవచ్చు అండి ప్రాసెస్ అనేది. నేనైతే నెక్స్ట్ ఇదైతే ఇక్కడ వరకే చూపిస్తున్నాను, దీని తర్వాత నేను వేపుకుంటున్నాను. ఇది ఇక్కడ వరకు అయితే నేను అందుకే ఫస్ట్ వాయి వేసుకుని చూపించేస్తున్నాను. మంచి కలర్ వచ్చే వరకు తీసేసుకోవడమే. చాలా తీసుకుని ఎంజాయ్గా మనం తింటే సూపర్ చెక్కలు అయితే రెడీ అయిపోతాయి. ఈవినింగ్ స్నాక్, టీ, కాఫీలో కూడా మనం నంచుకోవచ్చు, అంత బాగుంటాయి. ఫుడ్లో కూడా మనం నంచుకోవచ్చు. ఇప్పుడు పప్పు చారు చేసుకున్నప్పుడు చెక్కలు తినాలనుకున్న వాళ్ళు కూడా ఈజీగా తినొచ్చు, అంత బాగుంటాయి. నేనైతే దీని తర్వాత ప్రాసెస్ అయితే ఇంకా చూపించట్లేదండి, మీకు బోర్ కొడుతుంది. ఇది ఫస్ట్ వాయి వేసి అయితే మాత్రం మంచి కలర్ వచ్చే వరకు వేపుకుని అయితే మాత్రం మీకు చూపిస్తున్నాను, ఓకేనా? చూడండి, మంచి గోల్డెన్ కలర్ వచ్చేస్తుంది. మంచి గోల్డెన్ కలర్ వచ్చే వరకు వేపుకొని తీసుకోవడమే. టేస్ట్ అనేది మేమైతే తిన్నామండి, సూపర్గా ఉంది టేస్ట్ అనేది. నేను చేసుకోవడం చాలా రోజులు అవుతుంది, వీడియో అనేది పోస్ట్ చేయలేదు. పాప ఉండడం వల్ల నేను వీడియోస్ కొంచెం లేట్గా పోస్ట్ చేస్తున్నాను. దయచేసి నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. కొత్తగా చూస్తున్న వాళ్ళు లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, ఇలాగే సపోర్ట్ చేయండి. Thank you for watching. Bye bye.